sullurpeta లో వెలసి ఉన్న ప్రముఖ శక్తి దేవాలయాలలో ఒకటిగా పేరుగాంచిన శ్రీ chengalamma parameshwari ఆలయంలో ఆదివారం విశ్వవసు నామ సంవత్సరం ఉగాది వేడుకలను ఘనంగా జరిపించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయమంతా ప్రత్యేక పుష్ప అలంకరణలు చేశారు. అమ్మనికి స్వర్ణ కిరీట శోభిత చందన అలంకారం చేసి భక్తులకు శ్రీ chengalamma parameshwari విశ్వరూప దివ్య దర్శన భాగ్యం కల్పించారు. అలాగే ఆలయ ఆవరణంలోని ఆస్థాన మండపంలో అమ్మవారి ఉత్సవమూర్తిని కొలువు తీర్చి వేద పండితులు కలిశ ప్రతిష్ఠ చేసి లక్ష కుంకుమ అర్చన పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, పార్థసారథి దంపతులు లక్ష కుంకుమార్చన పూజల్లో పాల్గొని పూజను ప్రారంభించారు. ఆలయ సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి పర్యవేక్షణలో ఉగాది వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకల్లో జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, రాష్ట్ర టీడీపీ తెలుగు యువత ఉపాధ్యక్షుడు పచ్చవ మాధవ నాయుడు, చిట్టేటి పెరుమాళ్, ముప్పాళ్ల శ్రీహరిరెడ్డి, అలవల శ్రీనివాసులు, పామూరు మునుస్వామి తదితరులు పాల్గొన్నారు.
అమ్మ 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 తల్లి చెంగాళమ్మ, అమ్మ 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 మమ్ము దీవించమ్మా. అమ్మ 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 తల్లి చెంగాళమ్మ, అమ్మ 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 మమ్ము దీవించమ్మా. పొంగళ్ళు పెట్టగా వచ్చినామమ్మా, పామరులై నిన్ను మొక్కినామమ్మా. పొంగళ్ళు పెట్టగా వచ్చినామమ్మా, పామరులై నిన్ను మొక్కినామమ్మా.
మా కోర్కలెన్ని కోరి మద్ది చెట్టుకు పసుపు ముడుపునే కట్టినామమ్మ. అమ్మ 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 తల్లి చెంగాళమ్మ, అమ్మ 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 మమ్ము దీవించమ్మా. దక్షయజ్ఞములోన నీవు పార్వతీదేవైనావు, దక్షిణ దిక్కున వెలసి చెంగాళిగా కొలువైనావు. దక్షయజ్ఞములోన నీవు పార్వతీదేవైనావు, దక్షిణ దిక్కున వెలసి చెంగాళిగా కొలువైనావు. గన్నలు మిరియాలు చేసి దొంగలకు గుణపాఠమే నేర్పినావు, సీతకు బిడ్డకు కడిచి బిడ్డ చింతలన్నీ తీర్చినావు. సుళ్ళు తిరిగే వేళ sullurpetaలో కష్టాలన్నీ నువ్వు తొలగించినావు. అమ్మ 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 తల్లి చెంగాళమ్మ, అమ్మ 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 మమ్ము దీవించమ్మా. నీ దీవెన కోరువారు చేతి నిమ్మ పండు కోరుతారు, నీ సేవలు చేసేవారు కళ్ళ కపటం లేక సాగుతారు. నీ దీవెన కోరువారు చేతి నిమ్మ పండు కోరుతారు, నీ సేవలు చేసేవారు కళ్ళ కపటం లేక సాగుతారు. మనసు బాధ కలిగినోళ్ళు నీకు చేతులెత్తి మొక్కుతారు, నీ శక్తులన్నీ తెలిసినోళ్ళు ఆదివారం వచ్చి మొక్కుతారు. బలిదానమంటూ రక్తాన్ని తెచ్చి శూల ముందు ఉంచి ఆరగిస్తారు. అమ్మ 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 తల్లి చెంగాళమ్మ, అమ్మ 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 మమ్ము దీవించమ్మా. అమ్మ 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 తల్లి చెంగాళమ్మ, అమ్మ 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 మమ్ము దీవించమ్మా. పొంగళ్ళు పెట్టగా వచ్చినామమ్మా, పామరులై నిన్ను మొక్కినామమ్మా. పొంగళ్ళు పెట్టగా వచ్చినామమ్మా, పామరులై నిన్ను మొక్కినామమ్మా. మా కోర్కలెన్ని కోరి రత్తి చెట్టుకు పసుపు ముడుపునే కట్టినామమ్మా. అమ్మ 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 తల్లి చెంగాళమ్మ, అమ్మ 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 మమ్ము దీవించమ్మా. ఓ ఆ
మా ఊరిలో వెలిసావు, మా దేవతై నిలిచావు, చెంగాళిగా కొలువైనావు, మా ఆకలి తీర్చావు. ఈ పుడమి నందున్న నూటొక్క క్షేత్రాలు, పద్దెనిమిది క్షేత్రాలు, శక్తి పీఠాలు, శివశక్తి పీఠమాయే sullurpeta మా తల్లి సొంతమాయే.
శివశక్తి పీఠమాయే sullurpeta మా తల్లి సొంతమాయే.
సుడిలోన పుట్టామమ్మా మేమే సుడిమానే తిప్పామమ్మా, సుడిలోన పుట్టామమ్మా మేమే సుడిమానే తిప్పామమ్మా. తిరునాళ్ళ వైభోగమే భక్తులకు దీవెనల కోలాహలమే.
తిరునాళ్ళ వైభోగమే భక్తులకు దీవెనల కోలాహలమే. ఈ పుడమి నూటొక్క పద్దెనిమిది శక్తి
నందున్న క్షేత్రాలు, క్షేత్రాలు, శక్తి పీఠాలు, శివశక్తి పీఠమాయే sullurpeta మా తల్లి సొంతమాయే.
శివశక్తి పీఠమాయే sullurpeta మా తల్లి సొంతమాయే.
నరుల కంటనే పడని శివలింగం పొదల చాటున దాగుంది చూడు. పూజలు కరువైన ఆ శక్తి శిల్పం ప్రకృతినే శాసించింది నేడు. నాగ పడగలే గొడుగులైనాయి, నాగుల పూజలే నీరందుకున్నాయి. ఊరంతా వింతేనమ్మా తల్లి ఉత్సాహం నింపేనమ్మా.
ఊరంతా వింతేనమ్మా, తల్లి ఉత్సాహం నింపేనమ్మా. మా తల్లి చెంగాళమ్మ, మా దేవత నీవేనమ్మా. మా తల్లి చెంగాళమ్మ, మా దిక్కు నీవేనమ్మా.
చినుకులు ఎరగని మట్టి నేల చింతల ఉన్నది చూడు ఆ వేళ. పూజలు సాగిన ఆ సమయంలోన ఆశలు కలిగెను మా గుండెలోన. చినుకులు రాలాయి, వరదలు పొంగాయి, జల జల జలపాతం అలజడులే తెచ్చాయి. ఊరంతా హాయేనమ్మా తల్లి ఉత్సాహం నింపేనమ్మా.
ఊరంతా హాయేనమ్మా, తల్లి ఉత్సాహం నింపేనమ్మా.
ఈ పుడమి నందున్న నూటొక్క క్షేత్రాలు, పద్దెనిమిది క్షేత్రాలు, శక్తి పీఠాలు, శివశక్తి పీఠమాయే sullurpeta మా తల్లి సొంతమాయే.
శివశక్తి పీఠమాయే, sullurpeta మా తల్లి సొంతమాయే.
సుడిలోన పుట్టామమ్మా మేమే సుడిమానే తిప్పామమ్మా. సుడిలోన పుట్టామమ్మా మేమే సుడిమానే తిప్పామమ్మా. తిరునాళ్ళ వైభోగమే భక్తులకు దీవెనల కోలాహలమే.
తిరునాళ్ళ వైభోగమే, భక్తులకు దీవెనల కోలాహలమే. ఈ పుడమి నూటొక్క పద్దెనిమిది శక్తి
నందున్న నూటొక్క క్షేత్రాలు, పద్దెనిమిది క్షేత్రాలు, శక్తి పీఠాలు, శివశక్తి పీఠమాయే sullurpeta మా తల్లి సొంతమాయే.
శివశక్తి పీఠమాయే, sullurpeta మా తల్లి సొంతమాయే.